ఎన్నికల సీజన్ దగ్గర పడటంతో పొలిటికల్ హీట్ మొదలైంది. నేతల పర్యటనలు, నాయకుల హడావిడి పెరిగింది. అధికారులు కూడా ఎన్నికల కోసం సన్నద్ధమవుతున్నారు. దీంతో ఇక విశాఖ పోలీసులు ఒక్కసారిగా యాక్షన్ ప్లాన్తో పని ప్రారంభించారు. ఆకస్మిక తనిఖీలకు తెరలేపారు. నగరంలో నాకాబందీతో భారీగా వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. పెద్ద ఎత్తున బంగారం, వెండి, నగదును పట్టుకుని సీజ్ చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వచ్చే సాధారణ ఎన్నికల దృష్ట్యా additional D G P, Visakha C P, additional జిల్లా మెజిస్ట్రేట్ రవిశంకర్ ప్రత్యేక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారు. ఇప్పటి నుంచే అక్రమార్కులు, చట్ట వ్యతిరేకుల ఆట పట్టించేందుకు పని ప్రారంభించేశారు. ఇందులో భాగంగా జాయింట్ సిపి ఫకీరప్ప ఆధ్వర్యంలో విశాఖ నగరమంతా నాకాబందీ నిర్వహించారు. రాత్రి నగర వ్యాప్తంగా దాదాపు పన్నెండు వందల మంది పోలీస్ సిబ్బంది, అధికారులు రోడ్లపైకి వచ్చారు. నూట పది బృందాలుగా ఏర్పడి నాకాబందీ చేశారు. నగరమంతా జల్లెడ పట్టారు. అక్రమ మద్యం, నగదు, ఇతర అసాంఘిక అనుమానిత వస్తువులను నివారించేలా ప్రతి వాహనాన్ని ఆపి క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. గంజాయి రవాణాపై ప్రత్యేక దృష్టి సారిస్తూనే సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలను, నగదు, బంగారం, వెండి, అక్రమ మద్యం, బియ్యం వంటి వాటిని సీజ్ చేశారు. నగరంలో మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ఇరవై వాహనాలు తనిఖీ చేశారు. సరైన ధ్రువపత్రాలు లేని ఆరు వందల అరవై మూడు వాహనాలను సీజ్ చేశారు. పీనగాడి జంక్షన్ వద్ద ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి పది కిలోల గంజాయి, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు. శనివాడ జంక్షన్ వద్ద తనిఖీల్లో పద్నాలుగు పాయింట్ నాలుగు ఏడు కేజీల బంగారం, పదమూడు పాయింట్ మూడు ఒకటి కేజీల వెండి స్వాధీనం చేసుకుని పత్రాలను వెరిఫై చేస్తున్నారు. కాకినాడ నుంచి విశాఖకు వస్తున్న లాజిస్టిక్ వాహనంలో బంగారం, వెండిని గుర్తించారు. ఇక రైల్వే స్టేషన్ సమీపంలో నాలుగున్నర లక్షల నగదు, ఆరు మద్యం సీసాలు, మద్దెలపాలెం జంక్షన్ వద్ద నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. గోపాలపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో భగత్ సింగ్ నగర్ వద్ద ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి సుమారు ఎనిమిది వందల అరవై కేజీల బియ్యాన్ని, ఒక ఆటోను సీజ్ చేశారు. ఇదిలా ఉంటే ఆరో తేదీన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో తనిఖీల్లో ఒకరిని అరెస్ట్ చేసి పన్నెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అనధికారికంగా మద్యం కలిగి ఉన్నందుకు ఎనిమిది మందిపై కేసులు నమోదు చేసి ఇరవై ఒకటి పాయింట్ రెండు రెండు లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. సరైన ధ్రువపత్రాలు లేకుండా తరలిస్తున్న ఐదు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల నగదును స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఫోర్త్ టౌన్ పోలీసులకు అప్పగించారు. తనిఖీల్లో సీజ్ చేసినపై అన్నింటినీ విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని పోలీసులు ప్రకటించారు. సాధారణ ఎన్నికల నేపథ్యంలో ఎవరైనా పెద్ద మొత్తంలో నగదు, బంగారం లేదా ఇతర విలువైన వస్తువులను తీసుకెళ్తున్నట్లయితే ఖచ్చితంగా తగిన ధ్రువపత్రాలు తీసుకెళ్లాలని సూచిస్తున్నారు పోలీసులు. లేకుంటే వాటిని సీజ్ చేస్తామని హెచ్చరిస్తున్నారు. ప్రజలు బాధ్యతగా వ్యవహరిస్తూ పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.